మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, లెంటిలో 17వ రోజు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 4 నుండి 7, యోహాను సువార్త 14 అధ్యాయం 18 నుండి 24, కీర్తన ఉత్తర ప్రత్యుత్తరం 27. నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడిన అంశము పునరాగమనము, Return. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ప్రతి దినము lent కొరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గొప్ప వాక్యము మన జీవితాలకు వెలుగుగా, మనలను బలపరిచేదిగా ఉంటూ ఉంది. ఎవరైతే వాక్యము లేకుండా ఉంటారో అలాంటి వారి జీవితాల్లో చీకటి అలుముకుంటుంది అనే విషయాన్ని బైబిల్లో మనం చూస్తున్నాం. వాక్యము ప్రకటింపబడకపోవడం వల్ల వారి జీవితాల్లో క్షామము కలిగింది. 430 సంవత్సరాలు డార్క్ ఏజ్. వాక్యమై ఉన్న దేవుడు ప్రత్యక్షత, ప్రవక్తల ప్రవచనాల సారాంశం ఆయన ఈ లోకానికి ఉద్భవించి లోక రక్షణార్థమై తన ప్రాణాన్ని సిలువలో పెట్టి మూడవ దినాన్ని తిరిగి లేచి అనేకులకు తన్ను తాను కనబరుచుకుని ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడగుటకు వెళ్ళిపోయారు. ఆయన వెళుతూ వెళుతూ చెప్పిన మాట, నేను మీకు ఆదరణకర్తను పంపుతాను. ఆ ఆదరణకర్త పెంతెకోస్తు పండుగ దినమున భూమి మీదకు దిగి వచ్చారు. ఆయన సర్వసత్యంలోనికి అందరినీ పంపిస్తూ ఉన్నారు. ఆయన వచ్చి క్రీస్తు రాకడ కొరకు అందరినీ సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రతి సంఘానికి, అది ఏ సంఘమైనా, ఏ డినామినేషన్ అయినా, ఎవరైనా క్రైస్తవుడు క్రైస్తవురాలు అని పిలిచే ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటిది. ప్రపంచమంతటికి, ఒక్క క్రైస్తవుడికే కాదు, ప్రతి మనిషికి అవసరమైన ప్రాముఖ్యమైన ఆత్మీయ సందేశము ప్రభు రాకడ, పునరాగమనం, Return. దేవుడు మరలా వస్తున్నాడు అనే కాన్షియస్నెస్ ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. ఇది దేవుని వాక్యములో చాలా సుస్పష్టంగా కనబడుతున్న అంశం. మరలా వచ్చే దేవుడు మన దేవుడు. మనలో చాలామంది యేసు ప్రభు వచ్చాడని నమ్మారు, మనం నమ్ముతున్నాం, అందుకే క్రిస్మస్ చేస్తున్నాం. యేసు చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడని నీవు నేను మనం అందరం నమ్ముతున్నాం. అందుకే ఈ lent మనం చేస్తున్నాం. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మనం జ్ఞాపకం చేసుకుంటాం యేసు ప్రభుల వారిని. మరి అదే యేసు ప్రభుల వారు నేటి పాఠ్యభాగము, సువార్త పాఠ్యభాగము యోహాను సువార్తలో మనం చూస్తూ ఉన్నప్పుడు 14వ అధ్యాయం 18వ వచనంలో, మిమ్మును అనాథలునుగా విడవను, మీ యొద్దకు వత్తును. చూసారా, మిమ్మల్ని నేను అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును అని ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశాడు. మేము వచ్చి మీ వద్ద నివాసము చేస్తుము, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. ప్రభువు తిరిగి రాబోతూ ఉన్నాడు అనే విషయాన్ని కూడా యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడు? ప్రభు వస్తున్నాడు. అనాథలుగా విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేక ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొద్ద ఉండుటకు మనల్ని తీసుకుని వెళ్తాడు. అందుకు వస్తున్నాడు ఆయన. ఆయన వచ్చి ఏం చేస్తాడు? యోహాను సువార్త 14 అధ్యాయం 3వ వచనంలో, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. చూసారా, ఆయన వచ్చి చేసే పని ఏంటయ్యా అంటే, మనలను తండ్రితో పాటు కుమారునితో పాటు వారి దగ్గర ఉండుటకు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. పునరాగమనంలో అంటే ప్రభు రాకడలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఆయన వచ్చి ఏం చేస్తాడంటే మనల్ని తీసుకుని వెళ్తాడు. రెండోది, మార్కు సువార్త 13 అధ్యాయము 33వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఆయన వచ్చి చేసే పనిని గురించి జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఆ 33 నుండి కూడా క్రిందకి మీరు చదువుకుంటూ వెళ్తే, ప్రభు ఆయన వచ్చి ఎప్పుడు వస్తాడో తెలియదు గనక ఆయన రాకడలో దేవుడు చేసేటువంటి విధానం, ఆయన ఎలా వస్తున్నాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ మీకు ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, గడియ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆయన ప్రతివానికి దాసులు అధికారం ఇచ్చి, ఒక మనుష్యుడు తన దాసునికి అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి ఆయన దేశాంతరం పోతున్నాడు. మరలా ఎప్పుడు వస్తున్నాడో తెలియదు. అకస్మాత్తుగా వస్తాడు. వచ్చి అందరికీ ఆయన తీర్పు తీర్చేటువంటి దేవుడు. ఆ తీర్పు దినమున ఆయన మేఘారూఢుడై వచ్చి తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశం అంతం వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయిస్తాడు. ఎవరైతే ఆయన ఏర్పాట్లో ఉంటాడో అది ఆ రాకడ సమయంలో జరుగుతుంది. తీర్పుకు సిద్ధపడి ఉండాలి. తీర్పు చేసేటువంటి రాకడలో మనకి కలిగేది ఏంటి అంటే తీర్పు కలుగుతుందనే విషయాన్ని, ఆ తీర్పు ఉంటుంది కాబట్టే మనము అతి జాగ్రత్తగా ఉండాలి అని ప్రభువు అనేక సందర్భాలలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది తీర్పును గురించి, ప్రభు రాకడా అంటే తీర్పు జరుగుతుంది అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. దానిని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రభువు మరలా వస్తాడు, మరలా వస్తాడని చెప్తూ ఉన్నామే కానీ ఆయన మరలా వచ్చి ఏం చేస్తాడు అనే దానిని గురించి మనం మర్చిపోతున్నాం. మనల్ని తీసుకెళ్తాడు. అయితే ఎవరిని తీసుకెళ్తాడు? ఆయన ఏర్పరచుకున్న వారిని మాత్రమే పోగు చేయించి ఆయన తీసుకెళ్తాడు. ఆయన ప్రత్యక్షతము, దేవుని రాజ్య ప్రత్యక్షత కలిగినప్పుడు ఆయన తన యొక్క ప్రజలను చాలా స్పష్టంగా ఆయన చెప్తూ ఉన్నాడు. తన ప్రజలను తీసుకుని వెళ్ళే పరిస్థితి. లోతు సొదొమను విడిచి తర్వాత ఆకాశం నుండి అగ్నిగంధములు కురిసి వారిని నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. సరే, లూకాసువార్త 17వ అధ్యాయము 29వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు ఆయన. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షతమగు దినమున, ఆయన పునరాగమనము జరిగే దినమున కూడా అదే జరుగుతుంది. కనుక ఈరోజు మనము ఆయన ఏర్పరచుకున్న జనాంగంగా ఉండాలి. దేవుని ఏర్పాటులో మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు, అలా మనం జీవించినప్పుడు దేవుడు మనకు శ్రేష్టమైన ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన రాకడలో ఈ రెండు మనల్ని తీసుకుని వెళ్తాడు, తీర్పు అనేది ఉంటుంది. ఎవరిని తీసుకెళ్తాడనంటే ఆయన ఏర్పరచుకున్న వారిని తీసుకెళ్తాడు. ఇప్పుడు ఆయన రాకడ దినాల్లో ఎలా ఉంటుంది? రెండవ అంశాన్ని మనం చూస్తాం. రాకడలో ఆయన ఏం చేస్తాడో చూసాం. ఆయన రాకడ ఎలా ఉంటుందంటే లూకాసువార్త 17 అధ్యాయము 26వ వచనంలో నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుడి దినములలో జరుగును. అదేవిధంగా లోతు దినములలో జరిగినట్టు మనుష్య కుమారు దినములలో జరుగును. ఆయన రాకడ వచ్చే సమయానికి లోకంలో ఎలా ఉంటుందంటే వారికి నచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉంటారు. ఇష్టానుసారమైన జీవితం వారు జీవిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. మత్తయి సువార్త 24:37లో కూడా మనం చూస్తాం. ఇదే విషయాన్ని అక్కడ కూడా ప్రస్తావిస్తాడు భక్తుడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన రాకడ దినాల్లో మనుషులు భక్తి లేకుండా తిరుగుతారు, వారికి నచ్చిన విధంగా తిరుగుతారు. ఆ సమయంలో దేవుడు అంటున్నాడు, ఇదిగో ఒకడు ఎత్తబడతాడు, ఒకడు విడవబడతారు. ఇద్దరు తిరగలు విసురుతూ ఉండగా ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు, భక్తి లేకుండా ఉండడాన్ని బట్టి. కనుక మనమందరం కూడా దేవుని యొక్క రాకడ కొరకు ఆలోచన చేసుకుని మనం ఎలా ఉండాలో, పరిశుద్ధ గ్రంథం రాకడ సమయంలో ఎలా ఉండాలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
రాకడ సమయంలో మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలియజేస్తుంది. మొదటిగా మనము పునరాగమనం, ప్రభువు యొక్క రాకడలో ఆయన ఏం చేస్తాడు అనే విషయాన్ని చూసాము. రెండవది రాకడ సమయంలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూసాం. మూడోది ఆ రాకడ వచ్చే సమయానికి, దేవుడు మరలా మన దగ్గరకు వచ్చే సమయానికి మనము ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి ధ్యానం చేస్తుంది. ఇదే ప్రాముఖ్యమైనటువంటి అంశంగా మీ మధ్యలో నేను ఉంచడానికి ఇష్టపడుతున్నాను. ఇప్పుడు రాకడ వస్తుంది, కరెక్టే. ఆ సమయానికి, ప్రభు రాకడకి మనం ఎలా ఉండాలి, మనల్ని మనం ఎలా ఆ రాకడలో ఎత్తబడ్డానికి సిద్ధపరచుకోవాలనే విషయాన్ని గురించి మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనంలో మొట్టమొదటి విషయం, మీరు అనుకోని గడిలో మనుష్య కుమారుడు వచ్చిన కనుక మీరు సిద్ధముగా ఉండుడి. 42లో ఏమంటున్నాడంటే, ఏ దినమున మీ ప్రభు వచ్చినా మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. మనము మెలకువగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి. అంటే ప్రభువు వచ్చే సమయాన్ని మనము ఎదురు చూస్తూ ఉండాలి ఆయన గురించి. అలాంటి మెలకువ, సిద్ధపాటు కలిగి మనం ఉండాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభువే జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన విశ్వాసులారా, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు గనక మనం సిద్ధపడి ఉండాలి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవది, థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు చాలా స్పష్టంగా అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. 5వ అధ్యాయము 23వ వచనం, సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును తన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. ఈయన యొక్క ఆంతర్యం, ఈ వచనం యొక్క అర్థం ఏంటంటే, ఆయన రాకడ యందు, ఆయన రాకడ సమయానికి నిందారహితముగాను సంపూర్ణంగా ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్పేటువంటి చాలా స్పష్టమైనటువంటి వివరణ, నిందారహితంగా సంపూర్ణంగా. మనం ప్రవర్తన నిందారహితంగా ఉండాలి. నోవాహు అలా నిందారహితంగా ఉన్నాడు. సంపూర్ణత కలిగి మనం జీవించాలి. దేవునిలో సంపూర్ణతను సంపాదించుకోవాలి. ఆత్మఫలంలో ఉండేటువంటి ప్రతి విషయంలో సంపూర్ణత సంపాదించాలి. దేవునిలో మనం సంపూర్ణతలోనికి వెళ్ళాలి. నేను పరిపూర్ణులై ఉన్నట్లు మీరును పరిపూర్ణులై ఉండుడని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ విధమైన పరిపూర్ణతలోనికి వెళ్ళాలి అని వాక్యము రాకడ సమయానికి ఉండాలని చెబుతోంది.
మూడవది, థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో, మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుటను బట్టి మిమ్మల్ని వేడుకొంచున్నాను. చూసారా, ఆయన రాకడకు మీరు సిద్ధపాటు ఎలా అంటే, మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలంటే త్వరపడి చంచల మనస్కులుగా ఉండకూడదు. మనం అటు ఇటు మారిపోకూడదు. చుట్టూ ప్రభు చెప్తున్నాడు కదా, నోవాహ దినముల్లో జరిగినట్లు ఆ రాకడ సమయంలో ఏమేమి జరుగుతాయి, ఏం సంభవిస్తాయి, దొంగ ప్రవక్తలు వస్తారు, హింసించబడతాడు, మీకు శ్రమ కలుగుతుంది, చాలా భయానకమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు త్వరపడి చంచల మనస్కులుగా ఉండకండి, మీ మనసులు మార్చుకోకండి. మీకు వచ్చే ఇబ్బందులను బట్టి, మీకు కలిగే పరిస్థితులను బట్టి మీ మనసులను మార్చుకోకండి అని చెబుతూ ఉన్నాడు. రెండవది, అక్కడే బెదరకుండండి, బెదరవద్దు, మీరు భయపడవద్దు, వీటికి భయపడవద్దు, సహనం కలిగి ఉండండి, వాటిని భయముతో మీరు తీసుకొని మీ మనసులను మార్చుకోవద్దు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నాలుగో విషయం ఏమంటాడంటే, యాకోబు చెప్తున్నాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో చెప్తున్న మాటను మనం చదివితే, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి, చూడుడి. ఓపికగా ఎదురు చూడాలి దేవుని కొరకు. దేవుని కొరకు ఓపిక కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన రాకడ ఎప్పుడొస్తుందని ఎదురు చూసి ఓపిక నీవు నేను కలిగి ఉండాలి. ఐదోది, అదే యాకోబు పత్రిక 5:8 చెప్తాడు, ప్రభు రాక సమీపించున్నది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. హృదయాలు స్థిరపరచుకోవాలి దేవుళ్ళో. అదే పాత నిబంధన పాఠ్య భాగంలో మనం చూస్తే అక్కడ చెప్తూ ఉన్నటువంటి మాటలు మనం చూడొచ్చు. యిర్మీయా గ్రంథము 24 అధ్యాయము 4 నుండి 7 వచనాల్లో చెప్తా ఉన్నటువంటి మాట, వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడు నగునట్లు నేను యెహోవానని నన్నెరుగు హృదయములు వారికి ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాంటి హృదయమును వారు కలిగి ఉంటారు. అలాంటి హృదయాన్ని దేవుడి ద్వారా పొందుకుంటారు. మేలు కలుగునట్లు మన హృదయాలను దేవుని దగ్గర స్థిరపరచుకోవాలి. మన హృదయాలు తిరిగి దేవుని దగ్గరకు రావాలి. మనం Return, ప్రభు మన దగ్గరకు వస్తాడు. వచ్చేలోపు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలా, దేవుని సన్నిధికి వెళ్ళాలి. నీ హృదయాలని స్థిరపరచుకోవాలి. యిర్మీయా గ్రంథము 24వ అధ్యాయము 7వ వచనంలో చాలా స్పష్టంగా తెలుసు. పూర్ణ హృదయముతో అంటే మన హృదయాలన్నీ దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళి అక్కడ స్థిరపరచుకోవాలనే వాక్యము సుస్పష్టంగా తెలియజేస్తుంది. ఆరో విషయము పేతురు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 11 వచనంలో ఇవన్నీ ఇట్లు లయమైపోయినవి కనుక ఆకాశంలో రవులుకొని లయమైపోయినట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, రాకడ కొరకు కనిపెట్టు, దాని అపేక్షతో ఆశతో అపేక్షించుచు. చూడండి ఎన్ని విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఇక్కడ దీన్ని రెండు విషయాలుగా నేను విభాగించడానికి ఇష్టపడుతున్నా. మొదటిది, ఆసక్తితో అపేక్షించుచు రాకడ కొరకు కనిపెట్టాలి. ఆసక్తితో అపేక్షించాలి అంటే, అపేక్షించటం అంటే త్వర పెట్టుచు అనే మాట కింద ఫుట్ నోట్లు ఇస్తాడు. మనం ఆ రాకడ కొరకు ఆ ఆశ, కోరిక, డిజైర్ కలిగి సిద్ధపడి మనము ఎదురు చూసే వారంగా ఉండాలి. రెండవది ఏం చెప్తున్నాడంటే, ఏడవది చివరిగా, మనం పరిశుద్ధ ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్త గలవారే ఉండాలి. పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అందుకే భక్తుడు ఉత్తర ప్రత్యుత్తర భాగంలో 27వ కీర్తనలో ఏమంటాడంటే, యెహోవా యొద్ద ఒక వరము అడిగాను నేను. 27వ కీర్తన 4వ చరణాన్ని కనుక మనం చదివితే భక్తి అనేది కనపడుతూ ఉంటుంది. ఇక్కడ యెహోవా యొద్ద ఒక వరం అడిగితేని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చూసారా, ఇది భక్తి అంటే. అలాంటి భక్తిని నువ్వు కనబరచాలి. భక్తి కలిగి పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారే ఉండాలి. అలా ఉండాలంటే ఇటువంటి కోరిక నువ్వు కనబరచాలి. అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, ఆ భూమి కొత్త మనము వాటి యందు నివసించగలుగుతూ ఉన్నాము అని భక్తుడు వారిని బలపరుస్తున్నాడు. ప్రియులారా, ఈ 7 విషయాలు క్రీస్తు రెండవ రాకడలోపు మనం కలిగి దేవుని యొద్దకు తిరిగి వచ్చినప్పుడు ప్రభు మనల్ని తీసుకుని వెళ్తాడు తండ్రి యొద్ద ఉండటానికి. లేదు అంటే అదే ప్రభువు రెండవ రాకడలో తీర్పుకు తీసుకుని వెళ్తాడు. నువ్వు దేనిలోకి వెళ్ళాలనుకుంటున్నావు? దేవుని యొద్దకు వెళ్ళాలనుకుంటున్నావా? తీర్పులోకి వెళ్ళాలనుకుంటున్నావా? ప్రియ విశ్వాసి, నిన్ను నువ్వే దేవునిలో స్థిరపరచుకుని అనుకోవచ్చు, ఆ ప్రభు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాడు వస్తాడని వస్తాడని, ఇంకా రావట్లేదని. ఆయన రాకపోవడానికి గల కారణము నీ మీద ప్రేమ కలిగి మాత్రమే. అదే పేతురు రెండో పత్రిక 3:9 అంటారు, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీడలా దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అందరూ మారాలి, అందరూ మారు మనసు కలిగి దేవునిలోనికి రావాలి, క్రీస్తును అంగీకరించాలి. క్రీస్తులో ఇప్పుడు నేను చెప్పిన 7 అంశాలు వారి జీవితంలో పరిపూర్ణతలోనికి రావాలి అని చెప్పి ప్రభు పునరాగమనం, ఆయన రెండవ రాకడ ఆలస్యం అవుతుంది. అయితే వన్స్ ఆయన రాకడ వచ్చిన తర్వాత మనం ఇంకా మారు మనసు పొందడానికి ఎలాంటి అవకాశం ఉండదు. కృపాకాలము అంతము కాక మునిపే నిన్ను నీవు దేవుని యొద్దకు నీ హృదయాన్ని స్థిరపరచు. ఆయన తిరిగి వచ్చే లోపే నువ్వు దేవుని యొద్దకు వచ్చి నీ హృదయాల్ని ప్రభువులో స్థిరపరచుకో, పరిపూర్ణత కలిగి జీవించు. దేవుడు ఇచ్చేటువంటి ఆ గొప్ప సూచనలు పాటిస్తూ క్రీస్తును సొంత